శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం. శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం. శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం. చారణాదిమగీతవైభవపూరితాఖిల దిక్తతే శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం. చారణాదిమగీతవైభవపూరితాఖిల దిక్తతే శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం. ధర్మభూషణ భూషితే వరరత్నమౌళి విరాజితే. ధర్మభూషణ భూషితే వరరత్నమౌళి విరాజితే. శర్మదాయిని కర్మమోచని నిర్మలం కురు మానసం శారదే కరుణానిధే. శర్మదాయిని కర్మమోచని నిర్మలం కురు మానసం శారదే కరుణానిధే సకలానవాంబ సదా జనాం.
నాగులమ్మో నల్ల నాగులమ్మ,
నాగులమ్మో నాగులమ్మ నల్ల నాగులమ్మ.
ఆ చదల్ల గ్రామం చౌడేశ్వరమ్మ దసరా పండగ చూద్దాం.
దేవి రావే చౌడమ్మ రావే, రావే రావే మాయమ్మ రావే.
దేవి రావే చౌడమ్మ రావే రావే మాయమ్మ రావే.
రావే రావే రావే
దేవి రావే చౌడమ్మ రావే, రావే రావే మాయమ్మ రావే.
దేవి రావే చౌడమ్మ రావే, రావే
రావే రావే మాయమ్మ రావే. మందులోడో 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 ఓరి మాయలోడా, మామ రారో గోగి చిన్నవాడా. మందులోడో ఓరి మాయలోడా, మామ రారో గోగి చిన్నవాడా. తగదనకడి తగిదనకడి తగిడ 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 తా.
అప్పులోడు ఫోను చేస్తే మోగి మోగి మూలానుంటది.
గర్ల్ ఫ్రెండ్ చేసిందంటే చెప్పకుండా చెవి దగ్గరుంటది. సెల్లు చూడు సెల్లు సెల్లు ఫోను మాయా.
సెల్లు చూడు సెల్లు చూడమ్మా, సెల్లు చూడు సెల్లు చూడమ్మా.
అమ్మవారి లడ్డు ఆ రకంగా మోయటం అనేది కూడా అమ్మవారిని మోసినట్లే.
దాయి కాదమ్ము గట్టిదాయమ్ము, పావు బంగారు ముక్కు బుడక పెట్టుకుందమ్ము. పొట్టిదాయి కాదమ్ము గట్టిదాయమ్ము, పావు బంగారు ముక్కు బుడక పెట్టుకుందమ్ము.
లోన పోతలింగని మాటలాయే
లచ్చమ్మ దారిలోన లంబాడి ఆటలాయి, సెగురూలు సంతలోన పోతలింగడు పాటలాయి.
లచ్చన్న దారిలోన లంబాడి లాటలాయ్, పుంగనూరు సంతలోన పోతలింగని మాటలాయే.
లచ్చన్న దారిలోన లంబాడి ఆటలాయి, పుంగనూరు సంతలోన పోతలింగడు పాటలాయి.
నీ అత్తారింటికెళ్ళి ఉత్తరం వచ్చింది రో, ఓ కొడకా నా కొడకా బుజ్జి కొడకా.
నా అత్తారింటికెళ్ళి ఉత్తరం వస్తే నన్నేం చేయమంటావే, నా అత్తారింటికెళ్ళి ఉత్తరం వస్తే నన్నేం చేయమంటావే. ఓయమ్మ నాయమ్మ మాయమ్మ.
నీ ముఖము చూసి 10 రోజులాయనే మంచి నీళ్ళ బావి కాడా. నీ ముఖము చూసి 10 రోజులాయనే మంచి నీళ్ళ బావి కాడా. నా చింతాకు గంప కిందకు దించి చింత తీర్చిపోవే, నా చింతాకు గంప కిందకు దించి చింత తీర్చిపోవే, నా చింతాకు గంప కిందకు దించి చింత తీర్చిపోవే, నా చింత తీర్చిపోవే.
అందమంతా చూసి మై మురిసిపోతిని జానా.
అందమైన దానా చందమామ లాంటి దానా,
చందమామలాంటి దానా, పోతుంది వస్తావే రమణమ్మా.
చింతామాను చిలకల బాయి మల్లోకి వరి తోటుంది వస్తావేమే రమణమ్మ, వరి తోటుంది వస్తావేమే రమణమ్మ. సాయబు మంచోడాని ఉత్తరం వచ్చింది,
అత్తరు సాయిబు మంచోడాని ఉత్తరమొచ్చింది.
అత్తర సాయబు మంచోడాని ఉత్తరం వచ్చింది.
అత్తరు సాయిబు మంచోడాని ఉత్తరమొచ్చింది.
నిన్నెత్తి ముద్దులాడెదరా
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
గల్ చప్పుళ్ళ గాజులు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గల్ గల్ చప్పుళ్ళ గాజులు తెస్తానే,
గల్ గల్ చప్పుళ్ళ గాజులు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే.
నీకేం కావాలనే పుంగనూరు సంతలోన.
చీరలు చీరలు నా కూతురు, రైకలు నా కూతురు, చీరలు నా కూతురు, రైకలు నా కూతురు, నువ్వే కావాలి రోమ.
బావొచ్చాడు లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడు లక్క బాగున్నాడు.
ఎంత బాగున్నాడో బాగున్నాడో.
కళాకారులు కూడా చప్పట్లు కొట్టాలి. సార్ వచ్చారు రండి, కుర్చీలు వేస్తే.
అందరికీ నమస్కారం. దామోదర గణపతి గారు, మనం ఈ కార్యక్రమాలు ప్రారంభించినప్పటి నుంచి, అనగా 2018 నుంచి ప్రతి సంవత్సరం, లాస్ట్ ఇయర్ రాలేదనుకుంటాను, ప్రతి సంవత్సరం ఆయన ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేసి వెళ్తున్నారు. స్టార్టింగ్లో చిన్న టెంట్ వేసినప్పుడు కూడా ఆయన పర్ఫామ్ చేశారు. ఇంత పెద్ద సెట్ వేస్తున్నామనేసి ఆయన అంటే చాలా చిన్న స్థాయి నుంచి అమ్మవారి అనుగ్రహంతో ఇంత పెద్ద స్థాయికి ఇంత పెద్ద సెట్ వేసి కొంత వేలాది మంది జనాలు ఇక్కడికి విచ్చేస్తున్నట్లుగా అంత పెద్ద స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చిన అమ్మవారి ఆశీస్సులతో వారు ఇంకా ఎన్నో పర్ఫార్మెన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవ్రీ ఇయర్ కూడా ఆయన ఇక్కడికి వచ్చి ఆయన యొక్క గాన మాధుర్యాన్ని కానీ ఆయన పర్ఫార్మెన్స్ ఎక్కడైనా ఈ స్టేట్లో ఎక్కడైనా ఇచ్చినా కూడా ఇక్కడ ఈ ప్లేస్ గురించి, అంటే మన పుంగనూరు గురించి, ప్రత్యేకంగా చౌడేశ్వరి అమ్మవారి గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టేజ్ ఆయన ఎక్కడ పర్ఫామ్ చేసినా మన చౌడేశ్వరమ్మ గురించి చెప్తారు. కాబట్టి ఆయనకి మన అమ్మవారి తరఫున అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఆయన ఇక్కడికి రావాలని, అమ్మవారిని ఆ విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ చిన్న చిన్న సత్కారం ఇట్లా మీ వెనుక.
నడుముదాని చిన్నమ్మ, నాంచారి నాదులో నాగమ్మ, నాజుకు నడుముదాని చిన్నమ్మ.